Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఒకటవ తేదీ మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి ఏ, ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో ఇంతవరకు పన్నెండు మండీల యాక్షన్ మొత్తం పూర్తయింది. ఈ పన్నెండు మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే, ముందుగా ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే, జ్యూస్ కాయలు, ఈ పొడికాయలు ఇవన్నీ కలిపి చూసుకుంటే ఇవి డెబ్బై రూపాయల నుంచి మొదలై ఎనభై, తొంభై, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు, ఈ జ్యూస్ కాయలు పలకడం జరిగింది. Seventy rupees to one forty, డెబ్బై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక మిక్సింగ్ కాయలు, సెకండ్ క్వాలిటీలు ఇవి అన్నీ కలిపి చూసుకుంటే కొన్ని కొన్ని సెకండ్ క్వాలిటీలు కూడా రెండు యాభై, రెండు అరవైకి వేశారు. మిక్సింగ్లు రెండు ముప్పై, రెండు నలభై పోయాయి. అన్నీ ఇవన్నీ కలిపి చూసుకుంటే సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు ఇవన్నీ రెండు వందల నుంచి మొదలై రెండు నలభై, రెండు యాభై, రెండు డెబ్బై, మూడు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు two hundred rupees to three hundred, రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే క్వాలిటీలు, క్లాసులు అన్నీ కలిపి చూసుకుంటే ఇవి మూడు వందల యాభై రూపాయల నుంచి మొదలై మూడు డెబ్బై, నాలుగు, నాలుగు పది, నాలుగు ఇరవై, నాలుగు ముప్పై రూపాయలు, నాలుగు నలభై రూపాయల వరకు కూడా అయితే ఈ క్లాస్ కాయలు పలికాయి. Three fifty rupees to four fifty rupees, sorry four forty rupees. Top rate చూసుకుంటే ఒక మండీలో నాలుగు యాభై పలికింది. మిగతా మండీలో నాలుగు పది, నాలుగు ఇరవై, నాలుగు ముప్పై ఇలా ప్రతి మండీలో టాప్ రేట్లు పలికాయి. ఎక్కువ మూడు యాభై నుంచి నాలుగు ముప్పై వరకు క్లాస్ పోతున్నాయి. ఈ పన్నెండు మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ఈ పన్నెండు మండీల్లో టాప్ రేట్ ఒక ఐటమ్ వచ్చి నాలుగు యాభై వేశారు. ఇంకా స్టా ఇంకా ఒక పది పదహైదు మండీల వరకు ఆ, ఇంకా యాక్షన్ స్టార్ట్ అవ్వాల్సి ఉంది. నెక్స్ట్ వీడియో నా యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో ఇంతవరకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.